Hi friends, welcome to Hello Andhra YouTube channel. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్ అనేది జరిగింది. అయితే ఈ క్యాబినెట్ మీటింగ్లో పలు అంశాల మీద చర్చ జరిగింది. వీటిలో ప్రధానంగా చెప్పుకోవాలంటే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారు Land titling act అనేది రద్దు చేయడం జరిగింది. అయితే దీన్ని ఆమోదిస్తూ మంత్రివర్గం అనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతోపాటు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కల్పించే విధంగా విధి విధానాలు రూపొందించాలని చెప్పేసి కూడా మంత్రివర్గ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి క్యాబినెట్ ఒక కమిటీ వేసి అది బస్సు ప్రయాణం అనేది అమలవుతున్నటువంటి రాష్ట్రాలను పరిశీలించి వాటికి వాటిలో లోపాలనేవి సవరించుకొని ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే దాని మీద చాలా తీవ్రంగా కసరత్తు చేశారని కూడా తెలుస్తుంది. ఇక కొత్త మద్యం పాలసీ, కొత్త ఇసుక పాలసీ వీటికి సంబంధించి విధి విధానాలు రూపొందించడానికి కూడా మంత్రివర్గంలో చర్చ జరిగింది. ఇకపోతే ప్రధానంగా రేపు జరగబోయే శాసనసభ సమావేశాల్లో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టాలని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో చర్చ అయితే జరిగింది. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్పులకు సంబంధించి ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ప్రభుత్వం అనేది ఉంది. దీనికి ప్రధాన కారణం అసలు ఏ ఏ శాఖలో ఎంతవరకు అప్పు అనేది చేశారు, వాటికి సంబంధించి లెక్కలనేవి ఇప్పటికీ కూడా ప్రభుత్వానికి క్లియర్గా అందలేదు అనే చర్చ అయితే జరిగింది. సో దీనికి సంబంధించి అసలు రేపు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టాలా లేదంటే ఒక ఆర్డినెన్స్ తీసుకువచ్చి ఇంకేదైనా దీనికి సంబంధించి రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో అసలు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టాలా లేదంటే ఆర్డినెన్స్ ఏమైనా తీసుకురావాలా అనే చర్చ కూడా జరిగింది. అయితే వీటన్నింటితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానంగా గంజాయి అమ్మకం అనేది చాలా తీవ్రంగా ఉంది. గంజాయితో పాటు డ్రగ్స్ అనేవి విదేశాల నుంచి దిగుమతి కూడా అయిన సందర్భాలు ఉన్నాయి. అయితే వీటన్నింటిని కూడా అరికట్టే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏఎన్టీఎఫ్ అంటే యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ టాస్క్ ఫోర్స్ అనేది జిల్లా జిల్లాకు కూడా ఏర్పాటు చేసి అసలు ఈ గంజాయి అమ్మకాలు అనేవి జరగకుండా గంజాయి మీద ఉక్కుపాదం మోపాలని చెప్పేసి ప్రభుత్వం అనేది నిర్ణయం తీసుకుంది. అయితే వీటితో పాటు ప్రధానంగా రైతులకు సంబంధించి రెండు అంశాల మీద కూడా నిర్ణయం తీసుకుంది. వీటిలో రైతులకు సంబంధించి పంటల బీమా పథకానికంటే క్రాప్ ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది చెల్లింపుపై విధి విధానాలు రూపొందించాలని చెప్పేసి ముగ్గురు మంత్రులతో ముగ్గురు మంత్రులతో కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే ఈ ముగ్గురు మంత్రులు ఎవరనగా ప్రధానంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఈ ముగ్గురిని ఒక కమిటీగా నియమిస్తూ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అయితే రెండు రోజుల్లో దానికి సంబంధించినటువంటి విధి విధానాలు అధికారులతో చర్చించి రూపొందించాలని కూడా డెడ్లైన్ అనేది ఇవ్వడం జరిగింది. డెడ్లైన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక రైతుల నుండి ధాన్యం కొనుగోలు చేసే నిమిత్తం ఎన్సిడిసి నుండి, ఎన్సిడిసి అనగా నేషనల్ కోఆపరేటివ్ ఎన్సిడిసి అనగా National Cooperative Development Society, N C D C నుండి మూడు వేల రెండు వందల కోట్లు రుణం తీసుకోవడానికి వ్యవసాయ సహకార శాఖ కార్పొరేషన్కు ప్రభుత్వం గ్యారంటీ ఉండే విధంగా కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇకపోతే ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖకి రెండు వేల కోట్ల రూపాయలు రుణం తీసుకునేందుకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సో ప్రధానంగా ఈ రెండు అంశాలు అనగా ఈ సివిల్ సప్లైస్లో రుణంకి గాను, అంతేకాకుండా రైతుల ధాన్యం కొనుగోలుకు సంబంధించి ముందే ఒక ప్రణాళిక రూపొందించుకొని ఎన్సిడిసి నుంచి మూడు వేల రెండు వందల కోట్లు రుణం అనేది తీసుకోవడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా రైతులకి పంటల బీమాకి సంబంధించి ప్రీమియం అనేది చెల్లించేదానికి కూడా ఒక క్యాబినెట్ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇవి ప్రధాన అంశాలు ఈ రెండు. వీటితో పాటు మనం ముందుగా అనుకున్నట్లుగా అనేక అంశాల మీద చర్చ అనేది జరిగింది. వీటిలో దాదాపు నాలుగైదు అంశాల మీద నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇవన్నీ గమనిస్తూ ఉంటే ప్రభుత్వం అనేది చాలా ఆచితూచి వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు అనేవి నెరవేర్చుకునే విధంగా ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవాలి. ప్రభుత్వం ఏర్పాటైన నెలలోనే దాదాపు నాలుగైదు అంశాల మీద సరైన నిర్ణయాలు తీసుకున్నారని కూడా చెప్పుకోవాలి. ముందు ముందు ఇలాంటి మంచి నిర్ణయాలు తీసుకుని ఎక్కడా కూడా అవినీతికి అవకాశం లేకుండా, అదేవిధంగా పొరపాట్లకు తావు లేకుండా కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేసే విధంగా ముందుకు వెళ్తుందని ఆశిస్తూ ఈ విషయం మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు సంబంధించి ఎలాంటి టాపిక్స్ ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. దాని మీద కూడా మనం చర్చిద్దాం. Thank you.